ఆదివారం వస్తా అన్నారు కదండి, ముందే వచ్చారే.
అలసిపోయాను సుజాత.
ఆ, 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 ఆ.
ఏదేమైనా మన ఇంటికి వచ్చి చక్కగా స్నానం చేసి నైట్ వేసుకుని కూర్చుంటే ఆ తృప్తే వేరు సుజాత.
మన ఇంట్లో ఉంటేనే మనకి మనశ్శాంతిగా ఉంటుంది. బయటికి వెళ్తే ఎక్కడ ఉండలేము, ఎంత పుట్టిల్లైనా సరే.
ఎంజాయ్ చేసాం అనుకో బాగా.
ఆ, ఆ, ఆ,
మా చెల్లెల అమ్మాయి వచ్చింది, వీళ్ళు వాళ్ళు బాగా ఎంజాయ్ చేసాం, మంచిగా వండుకున్నాం, తిన్నాం.
ఆ.
కానీ ఈ తృప్తి వేరే.
అంతే, మనం కూర్చొని మనం ఉంటే అదొక ఆనందంగా ఉంటది.
అదే అదే
బయటికి వెళ్ళి ఎంత తిన్నా కానీ ఏం చేసినా అది మన ఇల్లు అవదుగా.
అంతేగా.
ఆ,
సార్ నిద్రపోయారు సుజాత, స్వీటీ నిద్రపోయింది, వాళ్ళ చెల్లి నిద్రపోయింది.
ఆ, ఆ, ఆ.
ప్రశాంతంగా టీవీలో మలయాళ సూపర్ స్టార్ మమ్ముట్టి తెలుసా నీకు?
తెలుసు మేడం.
సినిమా మంచి ఏదో సస్పెన్స్ థ్రిల్లర్ మర్డర్ మిస్టరీ అంట, విలన్ గా చేశాడంట. చూడు, అంత పెద్ద హీరో విలన్ గా చేశాడంట.
ఆహా, ఆ,
ఇప్పుడు అది పెట్టుకుని ప్రశాంతంగా చూస్తా నేను.
చూడండి.
ప్రశాంతంగా ఐదు నిమిషాలు సినిమా చూడలేదు, వచ్చేసింది అప్పుడే. రా ఇంక కూర్చో. ఏం తాతయ్య డబ్బులు ఇచ్చారా?
Flashback.
Okay దాస్తాలే. తాతయ్యల ఇంట్లో మర్చిపోయా స్వీటీ. నేను పర్సులో దాచానా? అయ్యేమో నేను ఆటలో పెట్టా. డబ్బులు పోయినాయి, ఈవిడేమో డబ్బులు అడుగుతుంది, ఏం చేయాలి? ఇస్తారా స్వీటీ సినిమా చూడండి. ఏం సార్ సినిమా చూస్తున్నా కదా స్వీటీ, మళ్ళీ నేను మండే నుంచి ఆఫీస్కి వెళ్ళాలా? నీ డబ్బులు స్వీటీ, నీ డబ్బులు నేను గేమ్లో ఆడిపోయినాయి స్వీటీ. ఇస్తాలే స్వీటీ, ప్లీజ్ స్వీటీ, కొంచెం సినిమా చూడండి స్వీటీ. స్వీటీ సినిమా సినిమా చూస్తున్నాను కదా స్వీటీ, సినిమా చూడండి స్వీటీ. స్వీటీ నేను మళ్ళీ మండే నుంచి ఆఫీస్కి వెళ్తానా? తాత ఇచ్చినవి ఇస్తా స్వీటీ. నేను బ్యాగ్లో దాయటం చూసావా? ఇదేమో పీడించుకు తినేస్తుంది, డబ్బులేమో లేవు నా దగ్గర, ఏం చెయ్యాలి? ఏం చే ఒక ఐడియా వచ్చింది. నీ డబ్బులు రేపు ఇచ్చేస్తా, సరేనా? రేపు ఇస్తా. ఓకే వెళ్ళు కూర్చో.